హలో అందరికీ, నేను మీ భవ్య. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మామిడికాయతో రసం చేస్తున్నాను అనమాట. తెలంగాణ స్టైల్ వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే వీడియో చూడండి, చాలా బాగుంటుంది రసం అయితే. సమ్మర్లో మంచిగా వేడి వేడి సమ్మర్లో ఇలా వాటర్ వాటర్ లాంటి కర్రీస్ ఉంటేనే బాగుంటాయి కదా. ఇప్పుడు మామిడికాయనైతే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకుంటున్నాను అనమాట. ఈ 5 మినిట్స్లో అయితే ఉడికిపోతాయి చూడండి. ఉడికించుకున్నాను. ఆఫ్ చేసి ఇందులో వాటర్ వంపేసి చల్ల వాటర్ పోసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఇవి చూడండి చల్లారిపోయాయి. చల్లారిపోయాక ఇందులో నుంచి మొత్తము రసం అంతా తీసి ఒక ఇలా బౌల్లోకి వేసుకున్నాను అనమాట. ఒక రసం అంతా స్క్వీజ్ చేసి ఇలా ఒక బౌల్లోకి అయితే పక్కకు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికోసం అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడైతే దాంట్లోకి అయితే సాల్ట్ ఇప్పుడే యాడ్ చేస్తున్నాం అనమాట. ఒక 1.5 స్పూన్ అయితే సాల్ట్ పడుతుంది. సాల్ట్ పట్టుకుని మనం మళ్ళీ ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక 1-1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ ఉండొద్దు, కొంచెం తక్కువ ఉంటేనే బెటర్ రసం కదా. అండ్ కొంచెం పోపు దినుసులు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, కొంచెం పసుపు వేసి మరొకసారి మొత్తం ఇలా కలుపుకోవాలన్నమాట. చూడండి పోపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని మనం ఇందాక తీసి పక్కకు పెట్టుకున్నాం కదా రసము, అందులోకైతే వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అని చెప్పాను కదా, అవి కూడా ఇలా నలిపి వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ ఎందుకు వేస్తున్నానంటే తినేటప్పుడు పంటికి తగులుతూ చాలా బాగుంటుందన్నమాట. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel friends. Bye bye.